నిన్న మరొక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఏమిటంటే స్కిల్ కేసులో సుప్రీంకోర్టులో జరిగినటువంటి విచారణ. స్కిల్ కేసులో బెయిల్ వచ్చిందండి చంద్రబాబు నాయుడు గారికి. ఏపీ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళారు. ఏమని? ఈ బెయిల్ రద్దు చేయండి అని. అది విచారణ జరుగుతోంది. నిన్న విచారణకు వచ్చినప్పుడు ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి లాయర్, అంటే ప్రభుత్వ లాయర్ అనుకోండి, ప్రభుత్వ లాయర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి సొంతం అన్నట్టే, ప్రభుత్వం అంతా ఆయన సొంతం కాబట్టి ప్రభుత్వ డబ్బుతోటి ఈ కేసు అంతా వాదిస్తారు కదా. అక్కడ లాయర్ ఎవరు? ముకుల్ రోహత్గి గారు. ఆయన కోర్టులో ఒక ఆరోపణ చేశారు. అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులట, కుటుంబ సభ్యులు అక్కడ అంతకుముందు 164 స్టేట్మెంట్లు ఇచ్చినటువంటి అధికారుల్ని ఈ కేసులో బెదిరిస్తున్నారు. ఎన్నికల్లో మేము గెలుస్తాం, గెలిచిన తర్వాత మేము వచ్చి మీ సంగతి చూస్తామని చెప్పి అంటున్నారు, కాబట్టి బెయిల్ రద్దు చేయాలి అనేటువంటి కొత్త వాదన తీసుకొచ్చి దీనికి ఒక అనుబంధ ఎఫిడవిట్ను కూడా వేశారండి. ఫస్ట్ ఆ మాట రైజ్ చేయగానే జడ్జి గారు జస్టిస్ బేలా త్రివేది గారండి, ఆవిడ ఏమడిగారంటే, మీరు సడన్గా ఈ విషయాలు కొత్త విషయాలు తీసుకొచ్చి మాట్లాడితే ఎట్లా, ఆన్ రికార్డు ఉండాలి కదా, ఏమీ లేదు, మీరు ఏదో మాట్లాడితే ఎట్లా అంటే, లేదు మేము ఏదో సప్లిమెంట్ వేసాము ఎఫిడవిట్ అంటే, అప్పుడు ఆవిడేమన్నారంటే చంద్రబాబు నాయుడు గారి లాయర్లు హరీష్ సాల్వే గారు, సిద్ధార్థ లూథ్రా గారు వారిని, మరి మీరు దీనికి ఏమైనా కౌంటర్ వేస్తారా అంటే, అవును మేము కౌంటర్ వేస్తామని చెప్పారు వాళ్ళు. దాంతో 3 వారాల పాటు కేసును మళ్ళీ వాయిదా వేశారండి. ఇది జరిగింది. అయితే ఇందులో విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు బెదిరించడం ఏంటి? తర్వాత 164 స్టేట్మెంట్లో ఎవరు అసలు 164 స్టేట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళ సంగతి చూస్తాం అని ఎవరన్నారు అసలు? వాళ్ళ ఉద్దేశం ఏంటంటే లోకేష్ ఈ మధ్య మాట్లాడుతున్నాడు కాబట్టి, ఆయన బహిరంగ సభల్లో రెడ్ బుక్ అనే మాట మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన జనరల్గా అధికారుల గురించి మాట్లాడాడు. ఏ అధికారులు అయితే ఎవరైతే చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ మీద మేము ఊరుకోం, వాళ్ళని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నాడు. అందులో స్కిల్ కేసు అనేది ఎక్కడుంది అసలు? స్కిల్ కేసులో 164 స్టేట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం, వాళ్ళ సంగతి చూస్తామని ఎక్కడన్నారు? ఆ మాట అనలేదు. అది నిలబడదు అనుకోండి కోర్టులో, బట్ నడుస్తూ ఉంటుంది ఎట్లా. ఇంకొక పాయింట్ ఏమిటంటే అసలు 164 స్టేట్మెంట్లో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇరికిస్తూ ఎవరెవరు ఇచ్చారు తెలియదు, బయట పెట్టరు. అసలు ఎవరిచ్చారో ఏమిచ్చారో తెలియదండి ఇంతవరకు. నిజాలు చెప్పరు కదా ఇప్పుడు. ఆ తర్వాత ఒకవేళ 164 స్టేట్మెంట్ కింద చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉన్నదని చెప్పి కొంతమంది ఐఏఎస్ అధికారులు ఇచ్చి ఉంటే వాళ్ళు నిజాలే కదా చెప్పుంటారు. 164లో నిజాలు చెప్పలేదా, అబద్ధాలు చెప్పారా? ఎందుకంత భయం? అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరు నిజాలే కనుక చెప్పుంటే మీరు భయపడడానికి ఏముంది? మీరంతా సత్యహరిచంద్రులు కదా, వైసీపీతో సహా. మరి మీరు నిజాలు చెప్తే మేము వచ్చిన తర్వాత మేము చర్యలు తీసుకుంటామంటే ప్రభుత్వంలో ఉండి చర్యలు తీసుకోవచ్చా అక్రమంగా?
జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి కదా, ప్రభుత్వంలో ఉండి మరి వాస్తవాలు చెప్పినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందా అనే విషయం కూడా చెప్పాలి కదా. ఆ తర్వాత మరి తెలుగుదేశం పార్టీ ఈసారి అధికారంలోకి వస్తుందని చెప్పి అంత గట్టిగా నమ్ముతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు వారి లాయర్లు? అందుకనే భయపడుతున్నారా? ఈ ప్రశ్నలన్నీ వస్తాయండి. ఆన్ రికార్డు పెట్టండి అంటే మేము అప్లికేషన్ ఫైల్ చేసామంటే సార్ రిజైండర్ ఇస్తారు, మార్చి 19కి వాయిదా వేశారండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి తరఫు లాయర్లు దాని మీద రిజైండర్ ఇస్తారు. ఇది ఇప్పట్లో తెలదండి కేసు, ఇది కొంచెం టైం పడుతుంది, అన్లెస్ ఇందులో ఏమన్నా పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఉంటే తప్ప. ఆ తర్వాత మరొక ఆసక్తికరమైన వార్త ఏంటంటే, ఇది తెలుగు 360 అనేటువంటి వెబ్సైట్లో వచ్చిందండి. ఇది చాలా కాలం నుంచి నేను కూడా అనుమానిస్తున్నాను, దానిని బలపరుస్తూ ఈ స్టోరీ వచ్చింది. అదేమిటంటే, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేస్తారంటే జనసేన పేరుతోటి చాలా ఫేక్ అకౌంట్లు ఉన్నాయండి సోషల్ మీడియాలో, ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇవేంటంటే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే జనసేన పేరు పెట్టుకుంటారు. అంటే ఎట్లా అంటే PSPK అని ఏదో పెడతారు, అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని. DP కింద పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకుంటారు, జనసేన అభిమానులాగా అక్కడ ఒక బిల్డప్ ఇస్తారు. ఇచ్చి యాక్చువల్గా వాళ్ళు చేసే పని ఏంటంటే తెలుగుదేశాన్ని బండబూతులు తిట్టడం. ఎట్లా తిడతారంటే, ఇప్పుడు ఉదాహరణకి మొన్న ఈ సీట్ల పొత్తు వ్యవహారం జరిగింది. జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఎట్లా ఒప్పుకున్నాడు, దీనికి ఒప్పుకోవడానికి వీలు లేదు, ఇది చాలా తక్కువ, తెలుగుదేశం వాళ్ళు ఇష్టారాజ్యంగా పవన్ కళ్యాణ్ ఉపయోగించుకుంటున్నారు, మేము ఒప్పుకోం జనసేన అభిమానులుగా అని చెప్పి ఏదో రాస్తూ ఉంటారు. అది ఒక ఎక్స్ట్రీమ్గా కూడా ఉంటుంది. అది నేనేదో కొంచెం పద్ధతిగా చెప్పాను, అది చాలా ఎక్స్ట్రీమ్గా రాస్తారు అవన్నీ. సో వీళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు ఈ అకౌంట్స్ని, ఈ ఫేక్ అకౌంట్స్ని అనేది స్టోరీ అండి.